ఇప్పుడు ఇథనాయిల్ పరిశ్రమలో మళ్ళీ వాళ్ళు అదే తప్పుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఏదైనా రికార్డెడ్ ఆధారంగా ఉండి మాట్లాడితే దానికి ఎవరైనా ఒప్పుకుంటారు. ఇప్పుడు ఇక ఎలక్షన్స్ అయిపోయినాయి కాబట్టి ఏదైనా నిజమైనటువంటి వార్తలు చదివితేనే అది ఉంటేనే బెటర్ అని చెప్పి మేము వాళ్ళకు ఆ తప్పుడు సమాచారం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా దిలార్పూరు, ఈ గుండంపల్లి రెండు గ్రామాల మధ్య ఇథనాల్ ఫ్యాక్టరీకి ఆందోళన జరుగుతూ ఉంది. నిన్న కొన్ని వాలంటీర్ ఆర్గనైజేషన్స్ వాళ్ళు కూడా హైదరాబాద్ నుంచి వచ్చి గుండంపల్లిలో అక్కడ సమావేశం కూడా ఏర్పాటు చేశారు. మరి వేరే మహబూబ్నగర్ ఫ్యాక్టరీ నుంచి, చిత్తనూరు ఫ్యాక్టరీ నుంచి వాళ్ళు కూడా రావడం జరిగింది. వాళ్ళు కూడా అక్కడ ఈ ఫ్యాక్టరీ గురించి నష్టాలు ఏ విధంగా ఉంటుందో అది కూడా చెప్పడం జరిగింది. Control board mister Indrakaran Reddy, రాష్ట్ర ప్రభుత్వం ఏం ప్రమేయం ఉందో మీకు దీంట్లో ఇస్తున్నాం. మేము ఇక్కడ పేపర్ ఉంది, ఏమి రాష్ట్ర ప్రభుత్వం అనేది దీంట్లో ఇచ్చినాం. అంటే వాళ్ళు ఆ ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే, Pollution Control Board, head of the department, Government of India, వాళ్ళు ఇచ్చిన దానికి మనం ఏంటంటే మనం అక్కడ పోయి ఈ లోకల్గా స్థితిగతులన్నీ చూసుకోవాలా. చూసుకొని వాళ్ళకు ఏం పర్మిషన్ ఇవ్వాలో వాళ్ళు ఫుల్ పర్మిషన్ కాదు, వర్క్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. గుండంపల్లిలో కూడా సర్పంచ్ ఆధ్వర్యంలో తీర్మానం చేసిండ్రు. ఇప్పటికి కూడా కాపీ ఇవ్వమంటే తీర్మానం కాపీ భయపడుతుంది, ఇస్తలేరు. దిలార్పూర్ ఇచ్చారు కాపీ, దిలార్పూర్ కాపీ ఇచ్చారు. గుండంపల్లి సర్పంచ్ భయపడుతున్నాడు ఇవ్వడానికి. అక్కడ లేడీ ఉంది, ఆ రమణారెడ్డి గారి భార్య, ఆ కాపీ ఇవ్వడానికి భయపడుతున్నారు. మరి మీరు ఓపెన్ డాక్యుమెంట్, ఏదైనా అసెంబ్లీ చర్చ కానీ, జిల్లా పరిషత్తులో కానీ, మండల ఆఫీసులో చర్చ జరిగిన, మున్సిపాలిటీ జరిగినప్పుడు అది ఓపెన్ డాక్యుమెంట్, డైరెక్ట్గా పేపర్లో పబ్లిక్గా పేపర్లో వస్తుంది. మరి అటువంటి తీర్మానం చేసిన కాపీని మీరు దాచిపెడుతున్నారంటే దీని అర్థం ఏమున్నది? అదే ఎన్నికల సమయంలో కూడా దిలార్పూర్కి వెళ్ళి మేము పని ఆపడం జరిగింది. రేపు బీఆర్ఎస్ పార్టీ గెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో పరిశ్రమ రాకుండా చూసే బాధ్యత, రానివ్వమని చెప్పి కూడా మేము ఖచ్చితంగా ప్రజలకు మాటిచ్చినాము, రైతులకు మాటిచ్చినాము. That is recorded on paper, recorded స్పీచ్లో కూడా ఉంది. గ్రామస్తులంతా కూడా సెల్ ఫోన్లలో రికార్డ్ కూడా చేసుకోవడం కూడా జరిగింది. ఇంతలోనే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచింది. ఎన్నికల తర్వాత ఇథనాయిల్ ఫ్యాక్టరీ పనులు మరి ఎందుకు ప్రారంభించారో అధికార కాంగ్రెస్ పార్టీ నేతలు, స్థానిక బీజేపీ ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి. లాఠీ చార్జీని తీవ్రంగా ఖండిస్తున్నాము. రైతులపై పెట్టిన అక్రమ కేసులను వెంటనే ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ న్యాయ పోరాటం చేస్తుంది.
ఎలాంటి ప్రజా అభిప్రాయ సేకరణ చేయకుండానే పచ్చటి పంట పొలాల మధ్యన ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం అనుమతులు మంజూరు చేసింది. ఇది అనుమతులు మంజూరు చేసినటువంటి కాపీ మనం 24 ఫిబ్రవరి 2023. ఇది మీ కాపీలు కూడా తర్వాత కొంతమందికి ఇస్తాం, వాట్సాప్లో కూడా పంపిస్తాం. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంబంధించినటువంటిది. పరిశ్రమ ఏర్పాటుకు ముందు రైతులతోని కానీ పొలిటికల్ పార్టీస్తో కానీ ఎక్కడ కూడా మాతోని చర్చించలేదు. కేంద్ర ప్రభుత్వ అధికారులు కానీ ఎవరు కానీ చర్చ జరపలేదు. 24/2 నాడు 24 ఫిబ్రవరి 23 నాడు కేంద్ర ప్రభుత్వము అటవీ పర్యావరణ వాతావరణ మార్పుల శాఖ ప్రజల నుంచి ఎలాంటి అభ్యంతరాలు స్వీకరించకుండా నేరుగా అనుమతులు మంజూరు చేసింది. లేదా తరలింపు అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలో ఉంది. దీనిపై కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రైతుల సమస్యను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకరిపై ఒకరు రాజకీయంగా బురద జల్లుకోవడం మాని రైతులకు అండగా నిలుద్దామని కోరుతున్నాం. లేదంటే బీఆర్ఎస్ పార్టీ దీనిపైన పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. పరిశ్రమ నిర్మాణ పనులను నిలిపివేయాలని రైతులతో చర్చ జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాం. పచ్చటి పంట పొలాల మధ్య నుంచి పరిశ్రమ తరలించాలని అప్పటి వరకు మేము రైతుల వెంటనే ఉంటామని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి ప్రధాన అనుచరులు తక్కల రమణారెడ్డి జడ్పీటీసీ, దొడికింది ముత్యంరెడ్డి ఎంపీటీసీ, ఎలేటి చిన్న నర్సారెడ్డి సముదర్పల్లి, అదేవిధంగా గ్రామ సర్పంచ్ వీరేశం మరియు చంద్రకాంత్ మహేశ్వర్ రెడ్డి పిఏ సత్యం చంద్రకాంత్, వీళ్ళందరూ కూడా దీంట్లో మరి భూమి కొనిచ్చే దాంట్లో వాళ్ళందరూ కూడా సాక్ష్యం ఉన్నారు. వీళ్ళే భూమి కొనిచ్చారు. ఈ భూమి కూడా రిజిస్ట్రేషన్లో కూడా మరి ఆ ముత్యంరెడ్డి మన సాక్షుల కింద వాళ్ళ సంతకాలు కూడా పెట్టినవి ఉన్నాయి. రమణారెడ్డి ఒకటి, ముత్యంరెడ్డి ఒకటి. అనుమతుల తర్వాత రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి 23 జూన్ 2023 తర్వాత పర్యావరణ అనుమతులు మాత్రమే మంజూరు చేసింది. దీంట్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రమేయము ఏమీ లేదు. అనుమతులు మంజూరు అంత కేంద్ర పరిధిలోనే ఉంటుంది. ఇది ఇథనాల్ ఫ్యాక్టరీ ఏర్పాటు గురించి రైతులకు తెలిసి ఆందోళన చేశారు. అప్పుడు ఈ అంశం మా దృష్టికి రావడం జరిగింది. ఎన్నికల కంటే ముందే రైతులను ఉద్దేశించి చెప్తున్నప్పుడు, ఆందోళన చేస్తున్నప్పుడు వారికి మద్దతు తెలిపాము మేము.
మరి స్వయంగా జిల్లా పరిషత్ చైర్మన్ ఆధ్వర్యంలో మరి దిలావర్‌పూర్ మండల నాయకులు, ఇంకా కొంతమంది ముఖ్యులు వాళ్ళు పోయి ఫ్యాక్టరీ స్థలంలో దగ్గరికి వెళ్ళి అక్కడ పనులు ఆపి గంటల కొద్ది అక్కడ కూర్చొని మేము ఫ్యాక్టరీ పనులు ఆపడం జరిగింది. పెట్రోల్లో, డీజిల్లో ఒక 20% కలిపినట్టయితే దాంట్లో వాళ్ళకు ఈ పెట్రోల్ కన్జంప్షన్ అనేది తగ్గుతుంది, డీజిల్ కన్జంప్షన్ తగ్గుతుందని వాళ్ళ గవర్నమెంట్ యొక్క ప్రతిపాదన. దాన్ని గడ్కరీ గారు ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. ఈ విధంగా మరి లైసెన్స్ ఇచ్చి మన మీద మనతో చెలగాటం ఆడుతూ ఉన్నారు. మరి ఎట్టి పరిస్థితుల్లో మనకు ఉన్నటువంటి వాళ్ళు చెప్పేది 100% పొల్యూషన్ ఫ్రీ అని కానీ, సీపేజ్ ఉండదని చెప్పి కానీ ఇవన్నీ చెప్తున్నా మేము మాత్రం నమ్మే పరిస్థితి లేదు. దయచేసి ఆ ఫ్యాక్టరీ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ నిర్మాణం తలపెట్టడానికి ప్రయత్నం చేయొద్దు. మేము మా పార్టీ గెలిచినట్టయితే, మేము గెలిచినట్టయితే తప్పకుండా ఫ్యాక్టరీ అక్కడ నిర్మాణం జరిగేదే కాదు. ఈ దొడ్డికింది ముత్యంరెడ్డి, రమణారెడ్డికి, చంద్రకాంత్కు, ఈ సర్పంచ్కు, ఆ నర్సారెడ్డి, సముదర్పల్లి ఆయన చిన్న నర్సారెడ్డికి చెప్పి ఈ భూమిని